అధికార YCP రెబల్స్ బెడద రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గ YCP సీనియర్ నేత అడపా విష్ణుమూర్తి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఇక YCP MPTC గా ఉన్నప్పటికీ పార్టీ తరపున గుర్తించకపోవడం వల్ల తాను అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగనున్నట్లు ప్రకటించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అడప విష్ణుమూర్తి, అల్లూరి సీతారామరాజు జిల్లా జీకేవీధి మండలం జర్రెల పంచాయతీ నిట్టమామిడిపాలెం. నాది వ్యవసాయ కుటుంబం. నేను డిగ్రీ వరకు చదువుకొని 2012 నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చి 2014 నుంచి 2018 వరకు వైఎస్ఆర్సిపి మండల పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ మరి పార్టీకి సేవలు అందించడం జరిగింది. తర్వాత కాఫీలో కూడా నేను మరి రైతులకి ఈ ప్రాంత అనుకూలం కాబట్టి అనేక మరి సంఘం తరపున సేవలు అందిస్తూ ఉన్నాను. అలాగే పార్టీలో మరి 2019 నుంచి మరి అలాగే నా సతీమణి ఇప్పుడు ప్రజెంట్ MPTC గా చేస్తుంది. చేసినప్పటికీ నాకు ఫస్ట్ నుంచి మొదటి నుంచి చేసినటువంటి నా యొక్క కష్టాన్ని పార్టీ గుర్తించకపోవడంతో మరి ఇక్కడ నేను 2024 ఎన్నికల్లో పాడేరు శాసనసభ అభ్యర్థిగా మరి నిలబడుతున్నాను. ప్రజలు నన్ను గెలిపించినట్టయితే ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుతూ ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని నాకందరూ కూడా గెలిపించాలని కోరుకుంటూ.